చిరుత భయం కొనసాగుతోంది. తూర్పుగోదావరి జిల్లాలో ఆపరేషన్ చిరుత కంటిన్యూ చేస్తున్నారు ఫారెస్ట్ అధికారులు. కడియపులంకలో నర్సరీ ప్రాంతంలో చిరుత సంచరించినట్టుగా తెలియటంతో ప్రజలని అప్రమత్తం చేశారు ఫారెస్ట్ అధికారులు. ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. చిరుతను బంధించేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రస్తుతం చిరుతపులి ఏ మార్గంలో వెళుతోందో ఖచ్చితంగా చెప్పలేకపోతున్నామంటున్నారు డిఎఫ్ఓ ప్రసాద్ రావు. పూర్తి వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా కడియం ప్రాంతంలో చిరుతపులి సంచారంతో జాయింట్ ఆపరేషన్ చేపట్టారు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా. ఇటు తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన డిఎఫ్ఓతో పాటు అటు అంబేద్కర్ కోనసీమ జిల్లా డిఎఫ్ఓ కూడా ఎక్కడికక్కడ రంగంలో దిగారు. ప్రస్తుతం కోనసీమ జిల్లా డిఎఫ్ఓ మనతో ఉన్నారు. అంటే చిరుత పులి సంచారం మొన్నటిదాకా బెంబేలెత్తించి దివాన్ చెరువులో, ఇప్పుడేమో కడియం రైతుల వద్దకే నేరుగా ప్రజల వద్దకే చేరుకుంది. ఎలాంటి ప్రికాషన్ తీసుకుంటున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఎప్పుడులోగా పట్టుకుంటారు?
అక్కడ ప్రజలకందరికీ కూడా తెలియజేయడం జరిగిందండి. తీసుకోవాల్సిన ఈ చిరుతపులి అక్కడ కదలికలు మేము గమనించాం కాబట్టి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళ దైనందిన చర్యల్లో భాగంగా. ఎందుకంటే అక్కడంతా కూడా వేజ్ ఎంప్లాయ్మెంట్ అంతా కూడా నర్సరీస్ ద్వారానే జరుగుతుంది. ప్రతి నర్సరీలోనూ కూడా 3 నుంచి హైయెస్ట్ 50-100 మెంబర్స్ వర్క్ చేసే నర్సరీలు కూడా ఉన్నాయి అక్కడ. దగ్గర దగ్గర 5-6 వేల నర్సరీలు ఉన్నట్టుగా అంచనా అక్కడ. సో ఇవంతా కూడా డైలీ వాళ్ళు అక్కడ పనిచేయకుండా మనం ఎంతో కాలం వాళ్ళని మనం రెస్ట్రిక్ట్ చేయలేం. అందుకని చెప్పి వాళ్ళు పనిచేసే సమయంలో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనేది కడియం నర్సరీ అసోసియేషన్ వాళ్ళ అందరితోటి, ఆఫీస్ బేరర్స్ తోటి, వాళ్ళందరితోటి కూడా నేను సమావేశం నిర్వహించడం జరిగింది. వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పూర్తి సహకారాన్ని మాకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
సో టెక్నాలజీ ఆధారంగా అలారం సిస్టమ్ కానీ, ఆ చిరుతపులు వచ్చిన వెంటనే మనకి ఫోటో స్నాప్ ఆన్లైన్లో రావడం అలాంటి సిస్టమ్ లేదంటారా?
ఇప్పుడు ఆ ట్రాప్ కెమెరాల్లో ఆ విధమైన, అంటే మన సీసీ కెమెరాల్లో అయితే ఉంది మనకి. ఏదైనా క్యాప్చర్ అయినప్పుడు ఈ సోలార్ బేస్డ్ సీసీ కెమెరాలు ఉన్నప్పుడు ఏదైనా చిన్న మూమెంట్ కనపడితే ఎమ్మటనే ఆ కెమెరా ఎవరైతే ఇన్స్టాల్ చేశారో వాళ్ళకి అలర్ట్ రావటం, వాళ్ళు చూసుకోవటం ఇదంతానే. ఈ ట్రాప్ కెమెరాల్లో అది లేదు. ఎందుకంటే నైట్ మనం అమర్చిన తర్వాత నైట్ మూమెంట్ వచ్చిన తర్వాత ఉదయాన్నే వెళ్ళి చూడటం, దాని మూమెంట్ని అబ్జర్వ్ చేయటం, దాని తర్వాత చర్య తీసుకోవటం జరుగుతుంది. కానీ ఏదైనా యాక్సిడెంట్లుగా మనం ఎదురుపడితే మనం ఎంత భయపడతాం అది అంతే భయపడుద్ది. ఆ హర్రీలో ఆ కంగారులో అదేమన్నా మన మీద దూకాలేమో తప్పించి మనిషిని చూస్తే అది అటాక్ చేసే పరిస్థితి ఏమీ ఉండదు.
సో కర్రలు పట్టుకుని తిరగాలి రైతులందరూ.
కర్రలు పట్టుకుని తిరగాలి, కర్రలు పట్టుకుని తిరగాలి. అది చూసిన వెంటనే కంగారు పడి పరిగెట్టడం అది చేయకూడదు.
తిరుగుతున్నాయి, ఎన్ని ట్రాప్ క్యాజెస్ ఏర్పాటు చేశారు, ఎన్ని ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు?
ట్రాప్ కేజెస్ 8 ఉన్నాయండి ఇప్పుడు. నిన్న ఆల్రెడీ 2 అక్కడికి వెళ్ళినాయి, ఈవేళ మిగిలినవి కూడా వెళ్తాయి. నిన్న ఒక 20 కెమెరాస్ ఫిక్స్ చేయడం జరిగింది. బ్యాలెన్స్ కెమెరాస్ కూడా, ట్రాప్ కెమెరాస్ ఆల్రెడీ 110 కెమెరాస్ ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కూడా దాని మూమెంట్ని బట్టి ఏర్పాటు చేస్తాం. నైట్ అది ఎక్కడైతే ఉందని చెప్పి అనుకున్నామో ఆ ఏరియా అంతా కూడా చుట్టూ పెట్రోలింగ్ చేస్తున్నారు మన వాళ్ళు.
వల్ల కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉందండి, ఎందుకంటే చెట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వల్ల ఏర్పాటు చేస్తారు.
ఉందండి. ఇప్పుడు ఫిషింగ్ నెట్స్ కూడా నేను అక్కడ కోనసీమ నుంచి తెప్పిస్తాను, అవి కూడా ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే ఒకసారి యానిమల్ ఉంది ఫలానా చోట అన్నప్పుడు మనం దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఏ వే ద్వారా అది బయటకు వెళ్ళటానికి మన అంచనా అంతే, అది ఎట్లా బిహేవ్ చేస్తుందో మనకు తెలియదు. ఆ వే అంతా కూడా నెట్స్ ద్వారా కవర్ చేస్తాం.
కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Rajahmundry నుంచి.